Guys మాకు పెద్ద చేప పడ్డది గాయస్. డేంజర్ ఉన్న చేప ఇది, ఎన్నడు చూడని చేప ఇది. ఒకటి నాకు ఇంకా కోసుకోపోయింది ఇట్లా. పెద్ద డేంజర్గా దీన్ని వేసి పడద్దు ఇంకుడే రక్తం వెళ్తుంది. డేంజర్ ఉన్నది గాయస్ చేప.
హలో కాకా, నమస్తే. కొంచెం బిజీగా ఉండే వీడియోలు ఏం అప్లోడ్ చేయలేదు, మర్చిపోయినా. అందరు ఎట్లున్నారు? బాగానే ఉండాలి, చేపలు పట్టుకుంటూనే ఉండాలి. ఏం లేదు కాక, మనకు వెరైటీ చేప పడ్డది. నాకు తెలిసి ఈ చేప ఫారెన్ నుంచి వచ్చి ఉండాలి, ఎందుకంటే బాగా తెల్లగా ఉంది. తలకాయ కూడా చిన్నగా ఉంది, దీనికి అంత పెద్దగా బ్రెయిన్ లేనట్టుంది. పక్కకేసి బుడ్డ వర్గాలు పట్టరా అంటే ఈ చేప పడ్డది. ఫారెన్ చిన్నగా ఏం లేదు కాక, 16 కిలోల పైననే ఉన్నది. చేప కూడా బలం బాగానే ఉన్నది కాక, బ్రెడ్ జామ్ తిని పెరిగిందేమో. ఇక మనం ముచ్చట తర్వాత కానీ చేపనైతే తీస్తానా చూడుర్రి. అట్లకి చేప పేరు చెప్పుర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి.
గుంజి గుంజి పడ్డాయి. నీకు గుంస రాని కూడా రాపోదు ఇది. వాళ్ళగా టైప్ ఉన్నది. అస్సలు అవుతలే దగ్గరికి అట్నే. ఇక ఎట్లా వస్తుంది చూడు. మళ్ళీ ఉరుకుతుంది చూడు, ఎంత దూరం ఉడికి.
బొచ్చు అనుకున్నారా బాబు?
మళ్ళీ ఇద్దాం, ఏమున్నది? ఒక్కటి పడ్డదంటే పడితే ఇక.
దునుకుడే దునుకుతాను, దునుకుడే దునుకుతాను. దా మసాలా
అయ్యా అస్సలు ఇంటలే ఇక. పడ్డది నేరి, అయిపోయింది దాని పని.
దీన్ని ఎట్లా పట్టర్రా మనకు తెలుసు కూడా. ఊరు మంచోడు కానీ మామూలే లేదు యారా ఇది.
లంచ బుక్ది.
20 కిలోలు ఉంటుంది అది, 20 కిలోలు ఉంటుంది.
ఇది ఎక్కడిది? చేప కూడా
అవ్వా
చేను ఉన్నట్టున్నది బాబాయ్ అలా.
ఉన్నది
పిచ్చి గుద్ద షాప్ ఉన్నట్టున్నది, నన్ను జావద్దు.
ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో చూడండి. దీన్ని ఎవరు కొనకపోతే వదిలేద్దాం.
20 కిలోలు ఉంటుందా బాబా అది? 10 ఉంటుందా?
ఉంటుంది
మేము బట్టే పట్టుడి వెళ్ళిపోదు కావచ్చు.
ఎప్పుడో తెగిపో.
ఫస్ట్ గుంజుతాడు బాబాయ్. బంద్ చేయనా?